హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము 19వ అధ్యాయం అండి, 643వ పేజీ అండి, 643, 19th chapter verses 1 అండి. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నీవు వెళ్ళి కుమ్మరి చేయు మంటి కూజాను కొని జనుల పెద్దలలో కొందరిని యాజకుల పెద్దలలో కొందరిని పిలుచుకొని పోయి హర్సీతు గుమ్మపు ద్వారమునకు ఎదురుగా ఉన్న బెన్హిన్నోము లోయలోనికి పోయి నేను నీతో చెప్పబోవు మాటలు అక్కడ ప్రకటింపుము. మూడవ వచనమండి. నీవిట్లనుము, యూదా రాజులారా, యెరూషలేము నివాసులారా, యెహోవా మాట వినుడి. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, ఆలకించుడి. దాని సమాచారము వినువారందరికీ చెవులు గింగురు మనునంత కీడును నేను ఈ స్థలము మీదికి రప్పింపబోచున్నాను. నాలుగో వచనమండి. ఏలైనగా వారు నన్ను విసర్జించి ఈ స్థలంలో అపచారము చేసి ఉన్నారు. వారైనను వారి తండ్రులైనను యూదారాజులైనను ఎరుగని అన్యదేవతలకు దానిలో ధూపము వేసి నిరపరాధుల రక్తము చేత ఈ స్థలమును నింపిరి. ఐదో వచనమండి. నేను విధింపనిదియు సెలవనీయనిదియు నా మనసునకు తోచనిదునై ఆచారము ఆచరించిరి. తమ కుమారులను దహనబలులుగా కాల్చుటకై బయలునకు బలిపీఠములను కట్టించిరి. ఆరో వచనమండి. ఇందును బట్టి యెహోవా సెలవిచ్చు మాట ఏదనగా, రాబో దినములలో ఈ స్థలము హత్యలోయ అనబడు గాని తోఫెతు అని అయినను బెన్హిన్నోము లోయ అని అయినను పేరు వాడబడదు. ఏడో వచనమండి. తమ శత్రువుల ఎదుట ఖడ్గము చేతను తమ ప్రాణములను తీయ వెదుకువారి చేతను వారిని కూలచేసి ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారముగా వారి కళేబరములను ఇచ్చి ఈ స్థలములోనే యూదావారి ఆలోచనను యెరూషలేము వారి ఆలోచనను నేను వ్యర్థము చేసెదను. ఎనిమిదవ వచనమండి. ఈ మార్గమున పోవు ప్రతి వాడును ఆశ్చర్యపడి దానికి కలిగిన ఇడుములన్నిటినీ చూచి అపహాస్యము చేయనంతగా ఈ పట్టణము పాడుగాను అపస్వాదముగాను నేను చేసెదను. తొమ్మిదవ వచనమండి. వారు తమ కుమారుల మాంసమును తమ కుమార్తెల మాంసమును తినునట్లు చేసెదను. తమ ప్రాణము తీయ వెదకు శత్రువులు తమకు ఇబ్బంది కలిగించుటకై వేయు ముట్టడిని బట్టియు దాని వలన కలిగిన ఇబ్బంది బట్టియు వారిలో ప్రతివాడు తన చెలికాని మాంసము తినును. 10వ వచనమండి. ఈ మాటలు చెప్పిన తర్వాత నీతో కూడా వచ్చిన మనుషులు చూచుచుండగా నీవు ఆ కూజాను పగలగొట్టి వారితో ఇలాగు అనవలెను. 11వ వచనమండి. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మరలా బాగు చేయ నశక్యమైన కుమ్మరి పాత్రను ఒకడు పగలగొట్టునట్లు నేను ఈ జనమును ఈ పట్టణమును పగులగొట్టబోచున్నాను. తోఫెతులో పాతిపెట్టుటకు స్థలము లేక పోవునంతగా వారు అక్కడనే పాతిపెట్టబడుదురు. 12వ వచనమండి. యెహోవా వాక్కు ఇదే, ఈ పట్టణమును తోఫెతు వంటి స్థలముగా నేను చేయుదును. ఈ స్థలమునకును దాని నివాసులకును నేనేలాగున చేయుదును. 13వ వచనమండి. యెరూషలేము ఇండ్లును యూదారాజుల నగరులను ఆ తోఫెతు స్థలము వలెనే అపవిత్రములగును. ఏ ఇండ్ల మీద జనులు ఆకాశ సమూహము అను దేవతలను ధూపము వేయుదురో లేక అన్యదేవతలకు పానార్పణములను నర్పించుదురో ఆ ఇండ్లన్నిటికీ ఇలాగే జరుగును. 14వ వచనమండి. ఆ ప్రవచనము చెప్పుటకు యెహోవా తన్ను పంపిన తోఫెతులో నుండి యిర్మీయా వచ్చి యెహోవా మందిరపు ఆవరణంలో నిలిచి జనులందరితో ఇలాగూ చెప్పెను. 15వ వచనమండి. సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు దేవుడునగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ జనులు నా మాటలు వినకుండా మొండికి తిరుగుచున్నారు కనుక ఈ పట్టణమును గూర్చి నేను చెప్పిన కీడంతయు దాని మీదికిని దానితో సంబంధించిన పట్టణములన్నిటి మీదికిని రప్పించుచున్నాను.